హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కథలోకి వెళ్తే రామ్ ఫ్రెష్ అయ్యి రావడానికి వెళ్తాడు. తను వచ్చేలోపు పకోడీ వేసి టేబుల్ మీద పెడుతుంది. రామ్ టీవీ ఆన్ చేసి కొత్త బంగారు లోకం సినిమా వస్తుంటే చూస్తూ ఉంటాడు. ఇంతలో రామ్కి వాళ్ళమ్మ దగ్గర నుండి కాల్ వస్తుంది. హలో అమ్మా, చెప్పు, ఎలా ఉన్నారు అని అడిగాడు. బాగున్నాన్రా, నీకు సంబంధం వచ్చింది, అమ్మాయి చాలా బాగుంది, నువ్వు కూడా ఒప్పుకుంటే ఖాయం చేసేస్తాను అని అంది. అమ్మా చెప్పాను కదా నీకు నా రిజల్ట్ రావాలి అని, ఇంకా జాబ్ చేయాలి, అప్పుడే నా పెళ్ళికి తొందర ఏముంది, ప్లీజ్ అమ్మా వాళ్ళకు వద్దు అని చెప్పు అని కాల్ కట్ చేసేస్తాడు. ఇది గమనించిన స్పర్శ, ఏంటి రామ్ గారు పెళ్లి ప్రపోజలా అని అడిగింది. హా అవును స్పర్శ, కానీ వద్దు అని అన్నాను, నాకు ఇంకొక two or three years time పడుతుంది అని అన్నాడు రామ్. హో, ఏమైనా లవ్ అఫైర్స్ ఉన్నాయా అని అడిగింది స్పర్శ. అమ్మా దొరికింది ఇది, చూడు ఎలా చెప్పిస్తాదో నాతోని అని అనుకుని, అలాంటిదే ఒక అమ్మాయి కాల్ చేస్తూ ఉంది ఈ మధ్య నాకు. ఫస్ట్లో కోపం వచ్చేది, బట్ తన మాటలతో నన్ను అట్రాక్ట్ చేసింది, సో మేబీ ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఒప్పుకుంటా అని అన్నాడు. చూడకుండా లవ్వా అని అంది స్పర్శ. ప్రేమ గుడ్డిది స్పర్శ అని అన్నాడు రామ్. వంకాయేం కాదు అని లోపలికి వెళ్ళిపోతుంది కోపంగా స్పర్శ. రామ్ ప్లాను వర్కౌట్ అయింది అని అనుకుంటూ ఉంటాడు. స్పర్శ డోర్ క్లోజ్ చేసి తన ఫ్రెండ్కి కాల్ చేసి, ఓయ్ పద్దు, నిన్ను మళ్ళీ కాల్ చేయకు అని చెప్పాను కదా రామ్కి, ఎందుకు కాల్ చేస్తున్నావు రామ్కి? నా లవ్ అతను, నీకు తెలివిలేదే అని తిడుతూ ఉంటుంది. పద్దు ఉండి, స్పర్శ ప్లీజ్ నా మాట నమ్ము, నువ్వు వద్దు అన్న రోజు నుండి కాల్ చేయలేదు నేను, అసలు నేను ఫిఫ్టీన్ డేస్ నుండి ఊర్లోనే లేను, అమ్మమ్మ దగ్గరికి వచ్చాను, నాకేం తెలియదు అని చెప్తూ ఉంది. స్పర్శ కాల్ పెట్టేసి పద్దు కాకుండా ఇంకెవరు అని అనుకుని డోర్ తీసి బయటికి వస్తుంది. రామ్ డోర్ పక్కన ఉండి మొత్తం విని తను వచ్చేలోపు హాల్లో టీవీ దగ్గర కూర్చుంటాడు. ఇంటి బయటికి వెళ్ళి తన ఫ్రెండ్ మాధవికి కాల్ చేసి తనకు విషయం మొత్తం చెప్పి హెల్ప్ చేయమని అడుగుతాడు. ఆ అమ్మాయి సరే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. భోజనాలయ్యాక స్పర్శ హర్షతో కాల్ మాట్లాడి రామ్కి ఫోన్ చేస్తుంది. రామ్ హర్షతో మాట్లాడుతూ ఉంటే రామ్కి కాల్ వస్తుంది ఒక అన్నోన్ నెంబర్ నుండి. స్పర్శ కాల్ పిక్ చేసి హలో అనగానే అక్కడి నుండి ఒక ఆడగొంతు. హలో ఎవరండి అని అంది స్పర్శ. హలో నువ్వెవరు అని అడిగింది మాధవి. నేను రామ్ ఫ్రెండ్ని, ఆయన వేరే కాల్లో మాట్లాడుతున్నారు, మీరు అని అడిగింది స్పర్శ. నేను ఆయన లవర్ని, కాబోయే భార్యని అనగానే స్పర్శకు కళ్ళల్లో నీళ్లు ఆగవు. అంతలోనే రామ్ హర్షతో కాల్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి ఎవరు స్పర్శ ఫోన్లో అని అడిగాడు. నీ లవరట అని కన్నీళ్ళు ఆపుకోలేక రామ్కి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుంది వంట రూంలోకి స్పర్శ. ఇక రామేమో హా మధు చెప్పు అని కాల్ మాట్లాడుతాడు. నవ్వుతూ ఉంటాడు. గట్టిగా సరే అయితే రేపు నువ్వు నన్ను మీట్ అవుతావు అన్నమాట, నీకోసం వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటాను అని కాల్ కట్ చేసి విజిల్ వేస్తూ సోఫాలో కూర్చునబోతూ ఉండగా స్పర్శ వంటింట్లో నుండి ఒక గిన్నె సోఫా మీదకు విసిరేస్తుంది. అబ్బా ఏమైంది స్పర్శ అని రామ్ అనేలోపే గిన్నెలు చెంబులు అన్నీ విసిరి ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. రామ్ స్పర్శ డోర్ దగ్గర, ప్లీజ్ స్పర్శ ఏమైంది, డోర్ తీయి, నువ్వు డోర్ తీయలేదు అంటే నేను హర్షకు కాల్ చేస్తా అని అన్నాడు. అని అంటే స్పర్శ డోర్ తీసి పక్కనే నిల్చుని తల కిందకి వేసి కళ్ళు తుడుచుకుని నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తా అని బయటికి వెళ్ళబోతూ ఉంటే రామ్ తన చేతిని పట్టుకుని తన వైపుకు స్పర్శను లాక్కొని హక్ చేసుకుంటాడు. స్పర్శ కూడా రామ్ హక్ చేసుకోగానే తన మెడ చుట్టూ చేతులు వేసి తన గుండెల మీద తలపెట్టి ఏడుపు ఆపుకోలేకపోతూ ఉంటుంది. స్పర్శ సారీరా, నువ్వు ఎంత బాధ పెడతావని నాకు తెలియదురా, నిన్ను ఆట పట్టించడం కోసమే చెప్పాను నేను, కానీ నాకు ఎవరూ గర్ల్ ఫ్రెండ్ లేర్రా, ఇంతకుముందు కాల్ చేసిన అమ్మాయి కూడా నా ఫ్రెండ్ సిస్టర్, నాకు కూడా సిస్టర్ లాగా. నువ్వు ఇలా అన్నా నేను చేస్తే నాకు లవ్ ఎక్స్ప్రెస్ చేస్తావు అనుకున్నా, బట్ నువ్వు ఇలా ఏడుస్తావని నేను అనుకోలేదు, ప్లీజ్ రా సారీ అని అంటూ ఉంటే స్పర్శ కళ్ళు తిరిగి పడిపోతుంది. తనను ఎత్తుకుని మంచం మీద పడుకోబెట్టి ముఖం మీద నీళ్లు చల్లుతాడు. స్పర్శ లేచి మంచం మీద కూర్చుని కళ్ళు తుడుచుకుని వాటర్ తాగి లేచి కబోర్డ్లో ఉన్న మెడిసిన్ తీసుకుని వేసుకుంటుంది. హే స్పర్శ, ఏం మెడిసిన్ అది అని అడిగాడు. అదా, నాకు కొంచెం ఏడుపొస్తే హెడేక్ ఎక్కువ వచ్చేస్తుంది, అందుకే ఈ ట్యాబ్లెట్స్. ఓ సారీ బంగారం, నాకు తెలియదురా నువ్వు ఇంత సెన్సిటివ్ అని, ఇంకెప్పుడు నిన్ను ఏడిపించనురా అని తనని దగ్గరికి తీసుకుని లవ్ you రా అని అన్నాడు. స్పర్శ సిగ్గుపడుతూ ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఓయ్ నేను నీకు I love you చెప్పాను, నువ్వేం చెప్పవే అని అన్నాడు. చెప్తా టైం వచ్చినప్పుడు అని అంది. నేను నీకు ఇష్టం లేదా అని అడిగాడు రామ్. మీరు నా ప్రాణం రామ్, కానీ ఆ మాట చెప్పడానికి టైం ఉంది అని అంటూ ఉంటే రామ్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. అది చూసి రామ్ సంతోషంతో స్పర్శని ఎత్తి చుట్టూ తిప్పుతాడు. నవ్వుతూ స్పర్శ ఏమైంది రామ్ అని అడగగానే నాకు ఫేవరెట్ జాబ్ వచ్చేసింది స్పర్శ అని తనని కిందకు తిప్పుతాడు. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన వేళ విశేషం రా అని రామ్ అంటూ ఉంటే, హే నీ కష్టం అది రామ్, ఎనీవే కంగ్రాట్స్, పార్టీ ఎప్పుడు అని అడిగింది. నువ్వు ఎప్పుడు అంటే అప్పుడే. దీని తర్వాత ఏంటి రామ్ అని అడిగింది స్పర్శ. ఇంటర్వ్యూ ఉంటుంది, దాని తర్వాత వన్ ఇయర్ ట్రైనింగ్ అని అన్నాడు రామ్. ఓ అలాగా అని స్పర్శ ఫేస్ కొంచెం డల్లుగా పెడుతుంది. రామ్కి అర్థమైంది. స్పర్శ వన్ ఇయర్ నీకు దూరంగా ఉంటానని బాధపడుతున్నావు కదూ, ఈ ఒక్క సంవత్సరం ఓపిక పడితే లైఫ్ లాంగ్ నీకు దగ్గరగానే ఉంటానురా అనేసరికి స్పర్శ రామ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది కాసేపు. ఇక హర్ష కాలింగ్ హర్ష కాలింగ్ అనే రింగ్ టోన్తో స్పర్శ ఫోన్ మోగుతూ ఉంటుంది. రామ్ కౌగిలిలో ఉన్న స్పర్శ రామ్ని వదిలేసి హర్ష కాల్ పిక్ చేసి హలో హర్ష చెప్పు అని అంది.
స్పర్శ, ఇక్కడ నిహారిక వాళ్ళ పేరెంట్స్ మా మ్యారేజ్కి ఓకే చెప్పేశారా, ఈ వీక్లో ఎంగేజ్మెంట్, సో నువ్వు రామ్ ఎల్లుండి బయలుదేరి వచ్చేయండి అని అన్నాడు. ఓ కంగ్రాట్స్ హర్ష అని అంది. రామ్కు ఒకసారి ఫోన్ ఇవ్వు అని అన్నాడు హర్ష. రామ్, హర్ష మాట్లాడు అని ఫోన్ ఇచ్చింది రామ్కి వెళ్ళి. రామ్ హర్షతో మాట్లాడి స్పర్శ దగ్గరికి వచ్చేసరికి స్పర్శ నిద్రపోతూ ఉంటుంది. స్పర్శ నుదుటి మీద ముద్దు పెట్టి రామ్ కూడా అక్కడ ఉన్న దివానా మీద స్పర్శను చూస్తూ నిద్రలోకి జారుకుంటాడు. ఇక నెక్స్ట్ డే రామ్ లేచేసరికి స్పర్శ బయటికి వెళ్ళిపోతుంది. రామ్కి మెసేజ్ చేస్తుంది, ఆఫీస్కి వెళ్తున్నాను నేను, నువ్వు టిఫిన్ చేసేయ్, మనం లంచ్కి బయట కలుద్దాం, ఆఫ్టర్నూన్ కంతా వచ్చేస్తాను అని చెప్పింది. రామ్ రిప్లై ఇస్తాడు, ఓకే డార్లింగ్, లవ్ you అని. ఆఫ్టర్నూన్ ఇద్దరూ లంచ్ చేసి ఊరికి వెళ్ళడానికి ఇద్దరూ లగేజ్ ప్యాక్ చేసుకుని నెక్స్ట్ డే బయలుదేరుతారు. ఆ ఊరి పేరు చంద్రవరం. చుట్టూ పొలాలు, మట్టి వాసన, పశు సంపద, వాగులు, పక్షులు, చాలా అందంగా ఉంది ఆ ఊరు. మనోడు బస్సులో స్పర్శ భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని, ఈ మధ్యలో జీవితంలో అందాలు ఎక్కువైపోయినాయి బంగారం, మన ఫస్ట్ నైట్ ఇలాంటి ప్లేస్లో ప్లాన్ చేసుకుందాం, ఏమంటావు అని అన్నాడు. స్పర్శ తలదించుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. అబ్బా అంత సిగ్గుపడకే, నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం కష్టం అంటూనే మళ్ళీ అంతలోనే, అవును నిన్న నీకు ప్రపోజ్ చేశాను, కనీసం ఒక గిఫ్ట్ కూడా లేదు నాకు అని అన్నాడు. గిఫ్టా, ఏం కావాలో చెప్పండి అని అంది. నాకు నాకు ఒక ముద్దు కావాలి అని అన్నాడు. పెళ్ళి కానీ ఇస్తా అని అంది స్పర్శ. ఏంటి నువ్వు మరీ అలా అంటే కష్టమే పాప, నాకు నా గిఫ్ట్ కావాలంతే అని అన్నాడు. నేను ఇవ్వనుగా అని అంది స్పర్శ. నేను తీసుకుంటా కదా చూడు, ఇక్కడి నుండి వెళ్ళేలోపు ఒకటి కాదు రెండు సార్లు తీసుకుంటా అని అన్నాడు. నేను దొరకను కదా అని అంది. ఈ మ్యాటరు ఇంటి దగ్గర చెప్పాల్సింది, నీ సంగతి చెప్పేవన్నప్పుడు అని అన్నాడు రామ్. నా ధైర్యం కూడా అదే, ఇంట్లో ఉంటే నేను బెట్టి గెలవను, బట్ ఇక్కడ గెలుస్తాను అని అంది స్పర్శ. వెయిట్ అండ్ సీ పాప, ఒకవేళ గెలిస్తే నాకు ఏంటి చెప్పు అని అంది స్పర్శ. అది కూడా తమరే సెలవివ్వండి అని అన్నాడు. గెలిస్తే నేను చెప్పిన పని చెయ్యాలి, ఓకేనా అని అంది. ఓకే మరి ఓడిపోతే నువ్వు ఏం చెప్పినా వింటాను, ఓకేనా బంగారు అని అన్నాడు. పదండి ఊరొచ్చేసింది, హర్షకు మీరే మన విషయం చెప్పాలి, ఓకేనా అని అంది. సరే టైం చూసుకుని చెప్తానులే అని అన్నాడు రామ్ కూడా. సరే అని ఊర్లో దిగుతారు. హర్ష వాళ్ళిద్దరినీ పిక్ చేసుకుని నిహారిక వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. నిహారిక వాళ్ళ ఇల్లు వాళ్ళు అందరూ చాలా నచ్చుతారు స్పర్శకు. హర్ష నువ్వు చాలా లక్కీ అని అంటూ నిహారికను కలవడానికి వెళ్తుంది.
రామ్, నువ్వు ఫ్రెష్ అవ్వు, పైన రూమ్ ఉంది చూపిస్తారా అని తీసుకెళ్తాడు హర్ష. నిహారికను కలిసి వచ్చిన స్పర్శ ఎందుకో సైలెంట్గా ఉంటుంది. హర్ష తనని రూమ్ చూపించి ఏమైందిరా డల్లుగా ఉన్నావు అని అడుగుతాడు. ఏం లేదు హర్ష, I'm fine, journey కదా కొంచెం టైర్డ్ అయ్యా. సరే రామ్ ఎక్కడా అని అడిగింది. పైన రూమ్లో ఉన్నాడు, నువ్వు ఫ్రెష్ అవ్వు, మనం అలా ఊరు చూడ్డానికి వెళ్దాం సరేనా అని అన్నాడు. ఇక కాసేపటికి హర్ష, రామ్, నిహారిక, స్పర్శ బయలుదేరారు. రామ్ బైక్ మీద స్పర్శ, హర్ష బైక్ మీద నిహారిక వెళ్తూ ఉంటారు. రామ్ కావాలని బైకు స్లోగా నడుపుతూ ఏమైంది బంగారం డల్లుగా ఉన్నావు, హర్ష పెళ్ళైపోతుందనా అని అన్నాడు. నేనున్నా బంగారం నీకు, మా ఫ్యామిలీ మొత్తం నిన్ను మహారాణిలా చూసుకుంటారా, నువ్వు కంగారు పడకు. రామ్, హైదరాబాద్కి వెళ్ళాక ఒక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ చూడవా నా కోసం అని అడిగింది. హే తింగరి, ఏమైందే? లేదు రామ్, నేనింకా హర్ష దగ్గర ఉండడం నిహారికకు ఇష్టం లేదు. మార్నింగ్ తనని కలవడానికి వెళ్ళాను కదా, సో తను నాకు చెప్పిందెప్పుడు అని మార్నింగ్ ఏం జరిగిందంటే అని చెప్పిందా Sparsha. Hi Niharika, I'm so happy for you, congrats, బంగారం లాంటి హర్షను గెలుచుకున్నావు అని అంది స్పర్శ నిహారిక దగ్గర. హాయ్ స్పర్శ, thanks, ఎలా ఉన్నావు, నేనే నిన్ను కలుద్దామని అనుకున్నా అని అంది. గుడ్ న్యూస్ నువ్వు చెప్పకపోతే మా వాడు లేడా నాకు చెప్పడానికి, నైట్ కాల్ చేసి చెప్పాడు అని అంది స్పర్శ. అదే Sparsha, if you don't mind నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అంది నిహారిక. చెప్పు. చూడు స్పర్శ, ప్రతి అమ్మాయి తన భర్త గురించి కలలు కంటుంది, తన గురించే ఆలోచించాలి అనుకుంటుంది. కానీ హర్ష విషయంలో అలా జరగడం లేదు. తను ఎప్పుడూ నీ గురించే మాట్లాడతాడు, నీ గురించి ఆలోచన. ఇప్పుడు పెళ్ళయినా కూడా ఇలాగనే ఉంటే నాకు తనకి చాలా గొడవలు వస్తాయి. నీ మీద ఉన్న కేరింగ్ అఫెక్షన్ నేను కాదు అనను, బట్ నాకు నా భర్తకు నువ్వు అడ్డు కాకూడదు, ప్లీజ్. నేను నిన్ను హర్ట్ చేస్తే సారీ, బట్ నువ్వు అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నాను అనేది నిహారిక. ఇలా చెప్పగానే స్పర్శ, సరే నిహారిక don't worry, నీకు హర్షకు మధ్యలో నేను రాను అని అంది. Thanks, నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా ఇలా చెప్పానని. ఏం లేదు, బీ హ్యాపీ ఓకేనా అని వచ్చేసింది. అది జరిగింది రామ్ మార్నింగు. తింగరి, హర్షకు చెప్పు అని అన్నాడు. రామ్, హర్ష హ్యాపీగా ఉన్నాడు నిహారికతో, ఆ హ్యాపీనెస్ను దూరం కావడం నాకిష్టం లేదు అని అంది. మరి ఎలా ఇప్పుడు? చెప్పాను కదా హాస్టల్ చూడమని, మరి హర్షకి ఏం చెప్తావు, వాడు ఫీల్ అవ్వడా అని అడిగాడు రామ్. నేను చూసుకుంటాలే రామ్. తింగరి, చాలా డల్లుగా ఉన్నావే కాస్త, నువ్వు పోనీ నా దగ్గరికి వచ్చేసాయి అని అన్నాడు రామ్. ఆశ చూడు, పద వాళ్ళు మన కోసం చూస్తుంటారు అని అంది స్పర్శ. అలా వెళ్తూ ఉంటే ఒకచోట హర్ష నిహారికను తిడుతూ కనిపిస్తాడు. ఏం జరిగింది అని రామ్ స్పర్శ వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తారు. తర్వాత ఏం జరిగిందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.